హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs అండి. ఈరోజు వీడియోలో అయితే మునగాకు పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇంకా దాంతో కూడా ఒక మంచిగా ఒక రెసిపీ కూడా చేసి చూపిస్తాను. మునగాకు అనేది ఏంటంటే మనం అంతకుముందుతో పోలిస్తే ఇప్పుడైతే మనం బాగా వాడుతున్నాం. ఒక 10 ఇయర్స్ నుంచి అయితే మునగాకు అనేది మన ఆహారంలో భాగం ఎక్కువైందండి. అంతకుముందు అయితే సింపుల్గా తాలింపులో కానీ లేదా ఏదైనా పప్పులో అలా యాడ్ చేసుకునే వాళ్ళం, కానీ అంతగా ఎక్కువ రెసిపీస్ కూడా ఏం చేసుకునే వాళ్ళం కాదు మునగాకుతో. ఇప్పుడు అనేది దాని బెనిఫిట్స్ అయితే తెలిసిన తర్వాత మన ఆహారంలో భాగంగా ఎక్కువ చేసుకుంటున్నాం. ఇంకా మునగాకు కూడా మనకి ఎక్కువగానే దొరుకుతుందండి. మనకు అలా ఫ్రెష్గా దొరికినప్పుడు మనం మంచిగా కర్రీస్ కానీ సూప్ కానీ అలా చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. మునగాకు అనేది శీతాకాలం కానీ వర్షాకాలంలో కానీ ఎక్కువగా వాడుకోవడం బెటర్. ఎందుకంటే మునగాకు కొంచెం వేడి చేసే గుణం ఉంటుంది, అందరికీ అంతగా పడకపోవచ్చు కూడాను ఎక్కువ యాడ్ చేసేసుకున్నా కానీ. అలాంటప్పుడు మనం మునగాకు ఎక్కువ యాడ్ చేసుకోవాలనుకున్నప్పుడు కనుక మనం వాటర్ కానీ మజ్జిగ కానీ అలాంటివి ఎక్కువ తీసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇది కొంతమందికి బాగానే పడుతుంది, అలాంటి వాళ్ళు హ్యాపీగా అయితే తినేయచ్చు. మనకి ఇంకా మునగాకుతండి మనం మంచిగా ఇలా పౌడర్ చేసుకుని ఆ పౌడర్ని మనము ఎర్లీ మార్నింగ్ కొంచెం డిటాక్స్ డ్రింక్ కింద తాగాలనుకుంటే కనుక ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో మనం కొంచెం ఒక పౌడర్ యాడ్ చేసుకుని కలుపుకుని తాగొచ్చండి. లేదు అనుకుంటే మజ్జిగలో కలుపుకుని తాగొచ్చు. కొంచెం లెమన్ కానీ ఏదైనా కొంచెం పౌడర్ ఏదైనా యాడ్ చేసుకుని అలా కలుపుకుని తాగినా కూడా మంచిగా ఎక్కువ ఉంటుంది. ఈ పచ్చాకుతో పోలిస్తే కనుక మనం ఇలా ఎండబెట్టి పౌడర్ చేసింది ఏంటంటే ఎక్కువగా మనకి రెసిపీస్ కదా బాగుంటుంది, కొంచెం చేదు అనేది కూడా తక్కువగా ఉంటుంది. దానికోసం అయితే మంచిగా ఫ్రెష్గా ఉన్న మునగాకుని తీసుకుని దాన్ని నీట్గా అయితే మనం వాష్ చేసేసుకోవాలండి. దాన్ని అయితే మనం మంచిగా అయితే ఆకులన్నీ మనం తీసేసుకుని ఒక 3 to 4 days ఏంటంటే కొంచెం నీడ ఎండలో ఎండబెట్టుకోవాలి. మంచిగా డైరెక్ట్ ఎండలో కన్నా పోలిస్తే కనుక కొంచెం నీడ ఎండలో ఎండబెట్టుకోవాలి. దాన్ని అయితే ఎండబెట్టుకున్న తర్వాత మనం కొంచెం ఇలా చేతితో నలిపితే కనుక అది కొంచెం పౌడర్లా అయిపోతుందండి. అప్పుడు మనం దాన్ని తీసుకుని మిక్సీ జార్లో పెట్టుకోవచ్చు. మునగాకుతో కూడా లడ్డు అలాంటివి కూడా ఎక్కువగా చేస్తున్నారండి, అది కూడా మంచి టేస్టీగా బాగుంటుంది. అలా కూడా మనం ఏదో ఒక రూపంలో మనం మునగాకు అనేది ఎక్కువగా తీసుకోవచ్చు. దాన్ని అయితే మొత్తంగా అయితే జల్లించేసుకుంటే మంచిగా స్మూత్ పౌడర్ అనేది వస్తుందండి. ఇప్పుడైతే ఈ మునగాకు పౌడర్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఒక 3 to 4 months వరకు అయితే మంచి ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత కూడా ఉంటుంది, కానీ ఎప్పుడైనా ఇప్పుడున్న టైం బట్టి ఏంటంటే మనకి కొంచెం తక్కువ కాలమే నిల్వ ఉంచుకోవడం బెటర్ అండి. గాజు సీసాలు అలాంటి వాటిలో అయితే మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పౌడర్తో ఒక రైస్ రెసిపీ అయితే చూపిస్తాను చూడండి. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక 3 నుంచి 4 స్పూన్లు అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత అయితే కొంచెం శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కొంచెం ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకా మనకు కొంచెం స్పైసీ కావాలనుకుంటే 2 రెడ్ చిల్లీస్ కూడా చిన్న చిన్న ముక్కల కింద తుంచుకుని అయితే అవి కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే మనం డైరెక్ట్గా అయితే రైస్ యాడ్ చేసేసుకోవచ్చు. లేదు మనకి కొంచెం మునగాకు పౌడర్ ఏంటంటే మనం ఏమీ ఫ్రై చేయట్లేదు కాబట్టి కొంచెం చేదు అలా అనిపిస్తుందేమో అనుకుంటే కనుక కొంచెం ఒక 2 స్పూన్స్ మనం వేసుకుని మంచిగా ఆయిల్లో ఆ తాలింపులో మనం ఫ్రై చేసుకుంటే కనుక ఇంకా మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. దీనికైతే మనకి రైస్ సరిపడా ఒక 1 కప్ అయితే మనం రైస్ యాడ్ చేసుకుని శుభ్రంగా అయితే కలుపుకోవాలి. కలిసేటట్టు అయితే మనం కలుపుకోవాలండి. ఈజీగా ఇలా మనకి సరిపడా సాల్ట్ వేసుకుని ఇలా తినేయచ్చండి. లేదు ఇంకా మనకి మంచిగా టేస్టీగా రావాలనుకుంటే మన దగ్గర ఏదైనా ఫ్రైలో వేసుకునే ఏదైనా పప్పుల పొడి ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక వేయించిన నువ్వుల పొడి అయితే ఒక 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ ఎక్కువ పెరుగుతుందండి. ఇంకా కూడా మంచిగా ఆరోగ్య ప్రయోజనాలు కూడా బాగుంటుంది. మొత్తం కలిసేటట్టు అంటే మనం కలుపుకోవచ్చు. ఇంకా కొంచెం తినేటప్పుడు మధ్య మధ్యలో కొంచెం క్రంచీగా ఇంకా టేస్టీగా కావాలనుకుంటే ఇలా వేయించిన పల్లీలు కూడా మనం యాడ్ చేసుకుని కలుపుకోవచ్చండి. మనం మంచిగా ఇలా ఒక కప్పు అయితే ఇలా మనకు రైస్ తినేసి కొంచెం ఏదైనా మజ్జిగ అలాంటిది కనుక మనం ఎక్కువ తీసుకుంటే కనుక మంచిగా హెల్త్కి హెల్త్ ఉంటుంది. ఇంకా అదర్వైజ్ ఇంకా టేస్ట్ కూడా బాగుంటుందండి. మనకి మంచిగా దొరికినప్పుడు ఫ్రెష్గా కానీ లేదంటే ఇలా పౌడర్ చేసుకునే రూపంలో కానీ ఇలా రెసిపీస్ ఏమైనా చేసుకుంటే వల్ల ఏంటంటే కొంచెం ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు అనేది ఎక్కువ ఉంటుంది. మన దగ్గర ఉండే కూరగాయలు ఆకుకూరలు ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల మంచిదండి. ఇక్కడ బయట నుంచి తెచ్చుకునే దానికన్నా ఇలా ఫ్రెష్గా దొరికిన ఆకుకూరలు అయితే ఎక్కువగా అయితే యాడ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.